రాజైతే శ్వేతతో ఇలా అంటూ ఉంటాడు, కావ్య నాకు విడాకులు ఇవ్వాలనుకుంటుంది, విడాకులు ఇచ్చేసింది, విడాకులు విడాకుల కాగితం మీద తన సంతకం పెట్టేసి నన్ను సంతకం పెట్టమని చెప్పేసి ఈరోజు విడాకుల కాగితాలు నాకు ఇచ్చింది అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి షాక్ అయిన కా శ్వేత అయితే, ఏంటి రాజు ఏం మాట్లాడుతున్నావు, నువ్వు చేసిన ప్రవర్తనకే కావ్య అలాంటి నిర్ణయం తీసుకుంది, నువ్వు మాటి మాటికి నా నుంచి దూరంగా వెళ్ళిపో, నా దగ్గర నుంచి వెళ్ళిపో అది ఇది అంటే మరి విడాకులు ఇవ్వక ఏమిస్తుంది, నువ్వు చేసిన ప్రవర్తనకే తను సరిదిద్దడానికేమో ఇలా చేస్తుంది గల, నీ మనసులో మాట చెప్పే రాజు అనేది శ్వేత అంటూ ఉంటుంది. ఇక కావ్య అయితే అలా రాజు గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. రాజు అయితే ఏం మాట్లాడాలో తెలియక శ్వేతతో అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. శ్వేత అయితే మాత్రం, రాజు నువ్వు మాత్రం ఈసారి మంచి నిర్ణయం తీసుకోకపోతే కావ్య నీ చేజారిపోతుంది, నువ్వు లైఫ్లో అలాంటి అమ్మాయిని నీ దగ్గరలో చూసుకోలేవు, నీకు నీ లైఫ్లో అలాంటి అమ్మాయి రాదు కూడా అని అంటూ ఉంటుంది. నువ్వు మాత్రం ఈసారి మౌనంగా ఉండి మళ్ళీ చెత్త పనులు చేయకుండా చక్కగా కావ్య దగ్గరికి వెళ్ళి నీ మనసులో మాట చెప్పే రాజు అనైతే శ్వేత అంటూ ఉంటుంది. కావ్య రాజు గురించి ఆలోచిస్తూ అలా బాధపడుతూ ఉంటుంది. కావ్య శ్వేత మాత్రం చెప్తావా చెప్పవా రాజ్, కావ్యకి నీ మనసులో మాట చెప్పు అనైతే అంటూ ఉంటుంది. కావ్య మా ఆయన ఏం చెప్తాడో అని మనసులో బాధపడుతూ అలా రూమ్లో కూర్చుని ఉంటుంది.